కార్తీక మాసం అత్యంత పవిత్రమైంది. శివకేశవులకు ఎంతో ఇష్టమైన ఈ మాసంలో ప్రతిరోజు పండుగ రోజే. అయితే ఈ కార్తీక మాసంలో ksheerabdi dwadashi ఎంతో ప్రత్యేకమైంది. దీన్నే చిలుక ద్వాదశి అంటారు. కృతయుగంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగర మథనాన్ని ప్రారంభించిన రోజు కార్తీక శుద్ధ ద్వాదశి. అమృతం కోసం సాగరాన్ని మందర పర్వతంతో చిలికారు కనుక చిలుక ద్వాదశి అని అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తన యోగ నిద్రను ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు విష్ణువు మేల్కొన్న రోజు ఉత్తాన ఏకాదశి. ఆ తర్వాతి రోజు బ్రహ్మతో కలిసి తన ప్రియురాలైన తులసి ఉండే బృందావనంలోకి ద్వాదశి నాడు ప్రవేశిస్తాడు. అందుచేతనే తులసి మొక్క వద్ద ksheerabdi dwadashi నాడు దీపాలు వెలిగించి పూజలను జరపటం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఏడాది నవంబర్ పదమూడున సూర్యోదయ సమయంలో ద్వాదశి తిథి ఉండటంతో ఆ రోజు సాయంత్రమే ksheerabdi dwadasi pooja చేసుకోవాలని పండితులు నిర్ణయించారు. ksheerabdi dwadashi నాడు సాయంత్రం తులసికోట దగ్గర తులసి ధాత్రి లక్ష్మీ నారాయణులను పూజించాలని పెద్దలు చెబుతారు. ఈ రోజున తులసి మొక్క వద్ద శ్రీ మహావిష్ణువు స్వరూపంగా ఉసిరి మొక్కను ఉంచి పూజలు చేస్తారు. కొందరు ఉసిరి కొమ్మలను తెచ్చి పూజ చేస్తారు. అయితే ఇది శాస్త్రవిరుద్ధమని పండితులు అంటున్నారు. ఉసిరి చెట్టు నీడలో తులసి పూజ చేయాలని, కనీసం ఉసిరి మొక్కను తెచ్చైనా పూజించాలని చెబుతారు. కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లో ఉసిరి చెట్టు కొమ్మలను విరవటం, నరకటం వంటి పనులు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి.